సో హలో ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చేసాను శ్రీకాంత్ మీ ముందుకి Kesaria Textile Company నుంచి వెళ్ళి. ఆల్రెడీ Kesaria Textile Companyలో మీరు ఉమెన్స్ ఆర్టికల్స్ చాలా ఎన్నో వీడియోస్ చూసే ఉంటారనమాట. అందులో మీకు శారీస్, ప్రింటెడ్ శారీస్ చూపించాను, బ్రైడల్ శారీస్ చూపించాను, ఇంకోటి బనారసి శారీస్ చూపించాను, లెహంగాస్ చూపించాను, స్టిచ్డ్ బ్లౌజ్ పీసెస్ చూపించాను, అన్స్టిచ్డ్ బ్లౌజ్ పీసెస్ కూడా చూపించాను అండ్ నైటీ వేర్ collections కూడా చూపించాను అనమాట. ఈరోజు మా Kesaria Textile Companyలో వన్ ఆఫ్ the మళ్ళా ఇంకొకటి డిఫరెంట్గా ఆర్టికల్స్ అనేది మనం యాడ్ చేసామన్నమాట. అది చెప్పాలి అంటే టోటల్గా బోర్న్ బేబీకి సంబంధించిన కాడి నుంచి మొదలు పెడితే కిడ్స్ వేర్కి సంబంధించిన ఆర్టికల్స్ అనేది మనం యాడ్ చేసామన్నమాట. టోటల్గా ఇక్కడ చూసేది ఉంటే న్యూ ఆర్టికల్స్ అనేది టోటల్గా కిడ్స్ వేర్కి సంబంధించిన ఆర్టికల్స్ అనేవి వచ్చేసాయి. టోటల్ బాక్స్ ప్యాకింగ్గా మీకు బాక్స్ ప్యాకింగ్ కావాలనుకుంటే ఈ విధంగా బండల్ వైజ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. కిడ్స్ వేర్లో ఇక్కడ టోటల్గా చూస్తే మేము కొన్ని అయితే కిడ్స్ వేర్గా అయితే సెట్ వైజ్గా అయితే చేసేసి పెట్టేసామన్నమాట. సో మన కిడ్స్ వేర్ వచ్చేసి Kesaria Textile Companyలో వచ్చేసి ఓన్లీ ఫర్ 95 రూపీస్ నుంచి వెళ్ళి స్టార్ట్ కాబోతుంది. అవేమేంటి ఆర్టికల్స్ అనేది మనం చూసేద్దాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, మీకోసం చెప్పాను కదా న్యూ ఆర్టికల్స్ అరైవ్డ్ అయిపోయాయని. Kesaria Textile Companyలో చిన్న పిల్లలకి సంబంధించిన ఆర్టికల్స్ అనేది టోటల్గా మీకు ఈరోజు తీసుకొని వచ్చేసాను. ఇక్కడ ఆడపిల్ల వాళ్ళకి ఉన్నాయి, మగవాళ్ళ పిల్లలకి సంబంధించిన చిన్న పిల్లలకి కావాల్సిన డ్రెస్ ఆర్టికల్స్ అనేది మీకోసం తీసుకొని వచ్చేసాను అనమాట. సో ఇందులో వచ్చేసి మన Kesaria Textile Companyలో వచ్చేసి ఓన్లీ ఫర్ 95 రూపీస్కి మాత్రమే మనం చిన్న పిల్లలై డ్రెస్ మెటీరియల్స్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇందులో మన భాగంగా చూస్తే ఇక్కడ ఆల్రెడీ కొన్ని శాంపిల్స్ అనేది అయితే మీకు పెట్టేశాను అనమాట. శాంపిల్స్లో వచ్చేసి కొన్నిట్లో ప్రింటెడ్ ఉంది, కొన్నిట్లో మిక్కీ మౌస్ డిజైన్ ఉంది, ఇంకోటి వచ్చేసి అమ్మాయికి కావాల్సిన దాంట్లో కొన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చూపించబోతున్నాను. ప్రజెంట్ వచ్చేసి మన దగ్గర బోర్న్ బేబీకి సంబంధించిన ఆర్టికల్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. చిన్న పిల్లల్లో 0 to 5 అంటే 0 నుంచి వెళ్ళి 5 సంవత్సరాలు ఉన్న పిల్లలకి మాత్రమే మనం ఈరోజు ఆర్టికల్స్ చూపిస్తున్నాను. ఇది బోర్న్ బేబీ కాబట్టి బోర్న్ బేబీ పుట్టగానే మనకి చాలా అంటే వాళ్ళు యూస్ఫుల్గా ఉంటాయి అన్నమాట. క్లాత్ అనేది స్మూత్గా ఫెబ్రిక్ ఉండాల్సింది ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి 1 to 2 ఇయర్స్కి సంబంధించిన మగ పిల్లలకి మాత్రం ఈ విధంగా టీ షర్ట్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాని కింద ఈ విధంగా మనం నెక్కర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. టోటల్గా ఈ విధంగా మ్యాచింగ్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలా టీ షర్ట్, ఇలా నెక్కర్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఆర్టికల్స్ ఎన్నో ఉన్నాయన్నమాట. మీరు స్కై బ్లూ పర్పస్ అమ్మాయికి సంబంధించిన kidswear పాపకి కావాల్సిన ఆర్టికల్స్ చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్ డిజైన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ దీనికి వచ్చేసి చిన్న స్మాల్ నెక్కర్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మల్టీ కలర్లో ఉన్నది. టోటల్గా వచ్చేసి కాటన్ మెటీరియల్తో ప్యూర్ కాటన్ మెటీరియల్తో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేపించామన్నమాట. సో ఇంకోటి వచ్చేసి అదే లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఆడపిల్లకు సంబంధించింది మెటీరియల్ డ్రెస్ అన్నమాట. టోటల్గా చూస్తున్నారుగా ఇక్కడ లైట్ షేడ్లో ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి హార్ట్ సింబల్ కూడా ఇచ్చారు. ఒకటి ఎంబ్రాయిడరింగ్ కట్ ఉంది, ఇంకోటి కట్ చేసి దాని మీద ఎంబ్రాయిడరింగ్ చేయడం. ఈ విధంగా డ్రెస్ మెటీరియల్స్ అనేది మనం చూస్తున్నాం. సో ఇలాంటి ఆర్టికల్స్ మీకు ఏమన్నా కావాలి అనుకుంటే ఆన్ స్క్రీన్ మీద ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. స్క్రీన్ మీ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు ఏ ఆర్టికల్స్ ఏ డిజైన్స్ నచ్చాయో స్క్రీన్ షాట్ తీసుకొని కూడా మా బ్యాక్ ఎండ్ టీంకి కూడా మీరు ఫార్వర్డ్ చేయొచ్చు అనమాట. ఇలాంటి ఆర్టికల్స్ ఉన్నాయన్నమాట. ప్రజెంట్ మనం ఉమెన్స్ వేర్తో పాటు శారీస్, పెట్టీకోట్స్, అస్తర్, బ్లౌజ్ అలాంటివి కాకుండా కానీ కూడా ప్రజెంట్ డిమాండింగ్ ఏంటంటే కస్టమర్ సార్ మీ దగ్గర ఏమన్నా kidswear ఆర్టికల్స్ ఉన్నాయంటే మా దగ్గర kidswear ఆర్టికల్స్ కూడా మనం స్టార్టెడ్ చేసేసాం అనమాట. టోటల్గా ఎంత సాఫ్ట్ మెటీరియల్గా ఉంది. kidswear కంటే సాఫ్ట్గా ఉండాలి. వాళ్ళు ఎటైనా నార్మల్గా ఫంక్షన్కి తీసుకొని వెళ్ళినా కానీ కూడా వాళ్ళకి ఎక్కువ హీట్ కాకుండా ఉండడానికి ఇలాంటి సాఫ్ట్ ఫ్యాబ్రిక్లో మనం మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం జరిగింది అనమాట. సో ఇలా ప్యాటర్న్ కాకుండా ఈ విధంగా మిక్కీ మౌస్ ప్యాటర్న్లో కూడా మన దగ్గర ఆల్ ఆర్టికల్స్ అనేది మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. టోటల్గా ఈరోజు అయితే మీకు ఈ విధంగా మళ్ళీ అబ్బాయికి వచ్చేసి టీ షర్ట్స్ వచ్చేసి మళ్ళీ ఈ విధంగా నెక్కర్ వచ్చేసి ఈ విధంగా కలర్ మ్యాచింగ్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా మ్యాచింగ్ తోటి ఇవ్వడం జరుగుతుంది. ఏదున్నా సెట్ వైజ్గా డీలింగ్ చేయాలి. ఎవరైతే సింగిల్ పీసెస్కి మాత్రం కాంటాక్ట్ మాత్రం చేయకండి ఫ్రెండ్స్. టోటల్గా మనది bunch to bunch, wholesale to wholesale కాబట్టి హోల్సేల్గానే మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. స్టార్టింగ్ ప్రైస్ అయితే ఆల్రెడీ మీకు చెప్పేసాను, ఓన్లీ ఫర్ 95 రూపీస్కి మాత్రమే మన దగ్గర kidswear స్టార్ట్ కాబోతుంది ఫ్రెండ్స్. అదేవిధంగా మనకి ఈ విధంగా లైక్ టీ షర్ట్ లోన్ ఉన్నది అండ్ ఇట్లా నెక్కర్కి వచ్చేసి 2 టైప్స్ ఆఫ్ బెల్ట్ ప్యాటర్న్స్ ఇవ్వడం జరిగింది అనమాట టోటల్గా. అండ్ కింద వచ్చేసి బాటమ్ ఫేబ్రిక్ ఫీలింగ్ చూస్తే మాత్రం ఫేబ్రిక్ ఫీలింగ్ మాత్రం వెరీ సాఫ్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్ టోటల్గా. అండ్ ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి అనమాట. అండ్ ఇది ఒకటి చూసారా ఎంత నైస్గా ఉందో ఫ్రెండ్స్, టోటల్గా ఫుల్ టు నైస్గా ఉన్నదనమాట. టోటల్గా full to nice fabric, only cotton మెటీరియల్లో చూపిస్తున్నాను మీకు ఈరోజు ఫ్రెండ్స్. టోటల్గా చూసే ఉంటారు కదా. అండ్ ఇదొక ప్యాటర్న్, ఇది వచ్చేసి లైక్ డిజైన్స్ అనేది మీకు ఆల్రెడీ కనిపిస్తూనే ఉన్నదన్నమాట. ఇక్కడ చిన్న చిన్న ప్రింటెడ్ డిజైన్స్ వచ్చేసి ఈ విధంగా ర్యాబిట్ సింబల్ వచ్చేసి ఉంది. అండ్ దీనికి బెల్ట్ పట్టి సైడ్కి టూ హ్యాండ్స్కి బెల్ట్ పట్టీస్, అంటే వాళ్ళకి ఊడకుండా ఉండడానికి సేఫ్టీ పర్పస్ కోసం మనం ఈ విధంగా బెల్ట్ పట్టి అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అలా కాకుండా ఇంకా ఆల్ వెరైటీస్ ఉన్నాయి. ఆల్ వెరైటీస్ ఇలా చిన్న చిన్న పిల్లలకి టీ షర్ట్స్ విత్ ఈ విధంగా నెక్కర్ తోటి ఈ విధంగా కాంబినేషన్. సో మనకి 0 to 5 years వరకు ఈ రోజైతే ఆర్టికల్స్ అయితే మనం టోటల్గా చూసేసాము. అదే కాకుండా ఇంకా చాలా ఆర్టికల్స్ ఉన్నాయన్నమాట. చాలా ఆర్టికల్స్ అంటే కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ఉమెన్స్ వేర్ ఆర్టికల్స్ ఉన్నాయి, మెన్స్ ఆర్టికల్స్ ఉన్నాయి, అండ్ kidswear కూడా న్యూలీ స్టార్ట్అప్ చేసేసాము. సో ఇంకా పోతూ పోతూ ఇంకా ఎన్ని వెరైటీస్ యాడ్ అవబోతున్నాయో మీకు ఆల్ వీడియోస్లో నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ఈ విధంగా అంటే కిడ్స్ వేర్కి ఈ విధంగా సాఫ్ట్నెస్గా సమ్మర్ సీజన్లో ఎటన్నా వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా ఇంటికాడ వేర్ చేసి పిల్లలని మంచిగా రెడీ చేయాలనుకుంటే ఇలా కాటన్ మెటీరియల్స్ కూడా మన కేసరియా టెక్స్టైల్ కంపెనీలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. సో నేను ఆశిస్తున్నాను ఈ వీడియో మీకు చాలా నచ్చిందని. ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ బటన్ని క్లిక్ చేసి ఉంచుకోండి. సో నేను ఏదైతే న్యూ న్యూ వెరైటీ మీకు న్యూ న్యూ వెరైటీస్తో నేను వీడియోస్ చేస్తూ ఉంటాను కాబట్టి ఆ వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా మీరు చూడొచ్చు ఫ్రెండ్స్. సో ఇలాంటి ఆర్టికల్స్ కూడా మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ చాలా చాలా అంటే చాలా ఆర్టికల్స్ ఉన్నాయన్నమాట. ఒకటి కాదు, 10 కాదు, ఎన్నో వెరైటీస్ ఉన్నాయి కేసరియా టెక్స్టైల్ కంపెనీలో. సో మీకు ఈ ఆర్టికల్స్ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్ స్క్రీన్ మీద ఉన్న మొబైల్ నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. లేదా మీరు మా కేసరియా టెక్స్టైల్ కంపెనీని విజిట్ చేయాలి అనుకుంటే, న్యూ స్టార్టప్ బిజినెస్ పెడుతున్నారు సార్, మేము ఏమైనా విజిట్ చేయాలనుకుంటే నో ప్రాబ్లం, మా బ్యాక్ ఎండ్ టీమ్కి కాంటాక్ట్ కాండి. మీరు రావాలి అనుకుంటే మేము రీసెంట్లీగా ఒక వెయిటింగ్ హాల్ కూడా లాంచ్ చేసామన్నమాట. జస్ట్ ఫర్ కేసరియా టెక్స్టైల్ రావడానికి సూరత్ రైల్వే స్టేషన్లో దిగాక జస్ట్ మీరు ఆటో పర్సన్కి మిలీనియం టెక్స్టైల్ మార్కెట్ అని చెప్పిన 10-10 రూపీస్ తీసుకుంటారు. విత్ ఇన్ 10 to 15 మినిట్స్లో మీరు మార్కెట్ గేట్ వరకు మీకు ఫెసిలిటీస్ అనేది దొరకడం జరుగుతుంది. అండ్ అదే కాకుండా మా దగ్గర వెయిటింగ్ హాల్ కానించెల్లి మీకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి వెళ్ళి మొదలు పెడితే పికప్ అండ్ డ్రాప్ కూడా ఫెసిలిటీ అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. సో మీరు ఈ వీడియో ఎక్కడి నుంచి వెళ్ళి చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఏమన్నా కొత్తగా వెరైటీస్ ఆర్టికల్స్ పెట్టుకోవాలి అనుకుంటే మీ షాప్లో మా కేసరియా టెక్స్టైల్ కంపెనీని మీరు ఒకసారి విజిట్ చేయండి అని నేను కోరుకుంటున్నాను. అండ్ కేసరియా టెక్స్టైల్ కంపెనీని విజిట్ చేయండి అని కోరుకుంటున్నాను. ఇంతటితో మీ శ్రీకాంత్, ధన్యవాదములు.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।